Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ మీట్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్ మేట్స్ అందరూ ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్యామిలీస్ కోసం. అంతలోనే శివాజీ కొడుకు అయితే అడుగు పెట్టేశాడు డాక్టర్ రూపంలో. ఇక శివాజీ కొడుకుని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవడమే కాదు, ఇక ప్రశాంత్ దగ్గరికి వెళ్ళగానే హక్ చేసుకుంటూ తనని ఎంతో స్పెషల్గా ట్రీట్ చేయడం జరిగింది శివాజీ అబ్బాయి. ఇక అది చూసిన హౌస్ మేట్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే వీరిద్దరూ హౌస్లో ఎంత చక్క బాండింగ్ని క్యారీ చేస్తున్నారో హౌస్ మేట్స్కి కాదు ఆడియన్స్కి కూడా తెలుసు. అదేవిధంగా వచ్చి రాగానే స్పెషల్ ట్రీటే కాకుండా మీ ఇద్దరు ఇలా ఉంటేనే చాలా బాగుంది, మాకే కాదు ఆడియన్స్ కూడా ఎంతో ఇష్టపడుతున్నారు, బయట కూడా ఇదే ఎమోషన్ని క్యారీ చేయాలి అంటూ ఎంతో చక్కగా మాట్లాడి అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా ఒక్కొక్క హౌస్మెంట్ అయితే తమ ఫ్యామిలీస్ కోసం ఎంతో ఎమోషనల్ కూడా అయిపోతూ వచ్చేసరికి అమర్దీప్ అయితే తేజస్విని తలుచుకుంటూ ఏడ్చేయడం జరిగింది. ఇక కంటెస్టెంట్స్ లో ఒకరు స్టేజ్ పైకి రాగా మరొకరు హౌస్ లోపలికి రాబోతున్నారు. ఇలా శివాజీ కొడుకు హౌస్ లోపలికి రాగా తన వైఫ్ మాత్రం స్టేజ్ పైకి రాబోతుంది. ఇలా ఈసారి ఫ్యామిలీ మీట్ చాలా ఎమోషనల్ గా అయితే జరగబోతుంది.